నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనందరికీ ఎంతగానో సుపరిచితులు. గత కొన్ని సంవత్సరాలుగా మనం వారిని ప్రత్యక్షంగా కలవకపోయినా కూడా పరోక్షంగా సోషల్ మీడియా ద్వారా వారి వీడియోల రూపంలో మన ఇంట్లో మనిషిలా మనం భావన చేస్తున్నాము. వారెవరో కాదండి, శ్రీవారి దాసుడు అనే ఒక ఇన్స్టా పేజ్ ద్వారా మనందరిలో కలిసిపోయి మన ఇంట్లో మనిషిలా మనకి ఎన్నెన్నో సందేహాలు మనకు వివరంగా మనకు ఎటువంటి అనుమానము లేకుండా, ఎటువంటి మళ్ళీ ఒక క్వశ్చన్ మార్కు తలెత్తే విధంగా లేకుండా మనందరికీ కూడా సమాధానాలు ఇస్తూ వస్తున్నారు. వారే Rama Kishor Acharyulu. వారితో మాట్లాడి మరికొన్ని విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
చాలా మందిని చూస్తూ ఉంటాము, సొంతం ఇల్లు అనేది లేకుండా, అంటే తిన్నా తినకున్నా మాకంటూ ఒక గూడు ఉంటే బాగుంటుంది అని చెప్పి మాట్లాడుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవునమ్మా.
కానీ ఆ కళ అనేది వాళ్ళకి కళలాగే మిగిలిపోతుంది, సొంతం చేసుకోలేరు ఎప్పటికీ కూడా. అంటే ఎందుకు ఇలా అవుతుంది అంటే, కొంతమందికి దానికి తగ్గ ధనం లేకపోతే ఓకే, అరే మాకు ఆ స్తోమత లేదు, కొనుక్కోలేకపోయాము, భగవంతుడి దయ వల్ల ఇంకా ముందటన్నా కొనుక్కుంటాము అని స్థిమితంగా ఉండగలుగుతారు.
అవును.
ధనం ఉంటుంది, కొనుక్కోలేరు, దగ్గర దాకా వస్తుంది, అవ్వదు. ఇలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవునమ్మా.
మరి గృహయోగం కలగాలి అని అంటే తొందరలో వారు కూడా సొంతింటోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
చాలా మంచిది. ఇప్పుడు నాకు నేను ఉండే ప్రదేశం ఆలయంకి వచ్చి చాలామంది అడిగేది కూడా ఇదే ఆ ప్రశ్న అడిగారు మీరు. అయితే దీని నిమిత్తం రెండు రకాల విషయాలు నేను మీకు చెప్తాను. ఒకటి భూవరాహ స్తోత్రం. ఇది మీకు మామూలుగా గూగుల్లో వచ్చేస్తుంది. భూవరాహ స్తోత్రం అనేది కొంచెం పెద్దదండి అది. సో ఈ భూవరాహ స్తోత్రం అనే స్తోత్రము ఒక దీక్షగా పెట్టుకుని ప్రతిరోజు కూడా రోజుకి మూడు సార్లు పారాయణం. అంటే భూవరాహ స్వామి వారి యొక్క చిన్న ఫోటో ఒకటి తీసుకుని, చాలా చిన్న చాలు తీసుకుని మీ ఇంట్లోనే దేవుడి దగ్గర పెట్టుకుని దీపారాధన చేసి పట్టిక బెల్లమో ఏదో ఒకటి యథాశక్తి చిన్న నైవేద్యం పెట్టి అప్పుడు ఈ భూవరాహ స్తోత్రం మూడు సార్లు ప్రతిరోజు పారాయణం చేయాలి.
ఓకే,
ఎన్ని రోజులు చేయాలి అంటే మండలం అనేది కామన్ కదా, నలభై ఒక్క రోజులు అలాగా. కానీ నేను అనుకున్న పని పూర్తయ్యేంత పర్యంతం నేను చేస్తూనే ఉంటాను అనుకుని చేయగలిగితే ప్రతిరోజు చేయొచ్చు. దీంట్లో నియమాలు నిబంధనలు ఇలా ఇవన్నీ మనసు ముఖ్యం, చాలా ముందు ముందు కావాల్సింది మనసు ప్రధానం.
అవసరం లేదు.
దీక్షగా చేస్తాను అంటే నలభై ఒక్క రోజులు చేసుకోవచ్చు. అన్ని దీక్షా నియమాలు అందరికీ తెలుసు, ఆ నియమాల ప్రకారం చేసుకోవచ్చు. అలా కాదు, నాకు నా ప్రతినిత్యం పూజలో నేను ఇది అలవాటు చేసుకుంటాను అనుకోగలిగితే భూవరాహ స్తోత్రము చాలా చాలా శక్తివంతమైన స్తోత్రము. ప్రతిరోజు చేయగలిగితే భూమి కొనుక్కోవాలి అనుకున్న తర్వాత ఇందాక మీరు అడిగారు చూసారా, స్తోమత లేకపోతే సరే ఓకే, అయ్యో ఆ కళ కలగానే ఉండిపోతుంది. స్తోమత ఉండి కొనుక్కోలేకపో పోవడం వల్ల అవి కొన్ని ఇబ్బందుల వల్ల. నేను ఇప్పుడేం చెప్తున్నానంటే ఇచ్చేయడం వల్ల ఇద్దరికీ ఉపయోగం. స్తోమత లేని వాళ్ళకి స్తోమత ఇస్తాడు స్వామి, ఇస్తాడు, నమ్మి చేయడమే. తర్వాత స్తోమత ఉండి కొనుక్కోలేని కొనుక్కోలేనప్పుడు ఏవో ఆటంకాలు ఉంటాయి కదా, అవన్నీ తొలగిపోయి అతి తొందరలో భూమో లేకపోతే ఇల్లో దేని గురించి అయితే మీరు సంకల్పం చెప్పుకుని చదువుకుంటారో తప్పకుండా అతి తొందరలో, సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, చాలా పెద్ద విషయం ఇది కాబట్టి. ఎందుకంటే ఒక జన్మలో జీవితం మొత్తంలో ఒక ఇల్లు ఒక స్థలం అనేది చాలా పెద్ద విషయం. బాగా ఉన్న వాళ్ళకి ఐశ్వర్యవంతుల గురించి కాదు, మిడిల్ క్లాస్ దగ్గర నుంచి అది చాలా పెద్ద విషయమే, నా బోటి వాడికి అది చాలా పెద్ద విషయం. కాబట్టి అది మీరు నమ్మకంగా చేయగలిగితే మాత్రం, ఎప్పుడు ఇది చేయడం మొదలుపెట్టానో డైరీలో రాసుకోమనండి, చెయ్యండి. సంవత్సరమో సంవత్సరంన్నర తిరిగే లోపు దానికి కావాల్సిన ఏర్పాట్లు, ఐశ్వర్యం అంతా స్వామిస్తారు, స్వామి చూసుకుంటారు. నన్ను నమ్మి ఆచరించండి. భూవరాహ స్తోత్రం నేను ఇప్పుడు మా ఆలయంలో విశాఖపట్నంలో నేను ఎంతోమందికి చెప్పాను. అంటే నేను ఇప్పుడు చెప్పేది కొంచెం అతిశయోక్తిగా ఉండొచ్చు, అంటే వినేవాళ్ళకి అబద్ధం అవచ్చు, నాకు నిజం. ఎవరైతే ఎవరికైతే నేను ఇది చెప్పానో, నాలుగు సంవత్సరాల నుంచి ఒకళ్ళు భార్యాభర్తలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్లాట్ కోసం. ఇది నేను చెప్పాను, నలభై ఒక్క రోజులు చేశారు. ఒకరోజు ఉన్నారా గురువుగారు అన్నారు, గుళ్ళో ఉన్నారా అని ఫోన్ చేశారు. ఉన్నాను. వాళ్ళకి ఫోన్లో కూడా చెప్పడం ఇష్టం లేదు. గుడ్ న్యూస్, నాలుగైదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను. ఇది ఇది స్వా ఆలయంలో జరిగింది, ఆలయ స్వామి ముందే జరిగింది, ఇందులో అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. వాళ్ళు వచ్చి నాకు అంటే చెప్తే బాగోదు, ఒక విశేషమైనటువంటి బహుమతి ఇచ్చారు, అది చాలా ఎక్కువ ఖరీదుతో కూడుకున్నది. నేను అసలు ఆశ్చర్యపోయిన ఏమిటిది అంటే, మీరు చెప్పింది మేము చెప్పినట్టుగా చేసాము గురుగారు, ఈరోజు నా ఫ్లాట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, నేను నేరుగా మిమ్మల్ని కలిసి బహుమతితో కలిసి మీకు కృతజ్ఞతాభావం తెలియజేయాలని వచ్చాం అని భార్యాభర్తలు ఇద్దరు ఆ రోజు సాయంత్రం వచ్చి ఇస్తే, నాకు ఆ బహుమతి సంగతి పక్కన పెట్టండి, నేను అది వద్దు అని అన్నాను. అలా కాదు, మా ఆనందం కోసం తీసుకోవాలని ఇచ్చారు. అంటే నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళెంత ఆనందపడితే వాళ్ళు ఫోన్లో కూడా చెప్పకుండా వచ్చి నాకు కృతజ్ఞతాభావం తెలిపి ఏదో ఇవ్వాలి, ఏదో చెయ్యాలి, ఆయన తాపత్రయం చెంది అంటే అంటే అది thanks అంతలా చెప్పాలని అని ఉన్నారు. అంటే అంత ఆనందమైన ఫలితాన్ని వాళ్ళు పొందారు అని చెప్పడం కోసం నేను ఇది వివరంగా చెప్తున్నాను తప్ప ఇంకొక బహుమతో ఇంకోటి ఒక సెకండరీ థింగ్ అది.
అవునవును.
అంటే వాళ్ళంతా ఆనందంగా అలా నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు.
హ్మ్.
చాలా ఆనందం అనిపించింది. అమ్మయ్యా, ఒకళ్ళు స్వామి నాతో పలికించిన ఈ మాట ద్వారా ఒకళ్ళు ఇంటికి ఓనర్ అయ్యారు.
అంతే.
గృహం వాళ్ళకి ఈ జన్మలో గృహం యోగం వచ్చింది అనుకున్నా.
వచ్చింది.
అది ఆ యోగం గృహయోగం కూడా రావాలి.
అవును. అవును.
జాతకంలో యోగం లేకపోవచ్చు, పూర్వజన్మలో పూర్వజన్మ నుంచి తరువుకొస్తున్న వాసనల వల్ల గృహయోగం లేకపోవచ్చు.
హ్మ్.
కానీ ఇది మాత్రం చదివితే అన్ని కర్మఫలాలు అడ్డంకులు తొలగుతాయి, కావాల్సింది వస్తుంది.
హ్మ్. అంటే యోగం లేకపోయినా కూడా యోగం కలుగుతుంది. ఆహా!
యోగం లేకపోయినా ఆయన యోగాన్ని కల్పిస్తారు. అప్పుడు నేను అప్పుడు నేను మూడు వందల అరవై ఐదు రోజులు చదువుతాను, నలభై ఒక్క రోజు కాదు.
అవును.
ఇంకా నాకు నమ్మకం ఉంది, ఇంకో సంవత్సరం చదువుతా.
ఆ! ఇబ్బందేముందండి దానివల్ల? మంచే జరుగుతుంది గదా!
అది పాయింట్.
ఆ!
అది రెండేళ్ళు చదువుతాను నేను.
ఆ!
నాకు ఇంకా యోగం కనబడలేదా, రెండేళ్ళు చదువుతాను.
అవును.
ఆ రెండో ఏట దాటాక ఆయన ఇచ్చిన ఇంటిని చూసి నేనేనా ఈ ఇల్లు నేనే కొనగలిగానా, లేదంటే నేనే కట్టగలిగానా, ఇది ఎలా జరిగింది అసలు అని ఆశ్చర్యపోయే సంఘటన ఇది పాటించిన వాళ్ళు ఎదుర్కొంటారు గ్యారంటీగా.
హ్మ్. హ్మ్.
నమ్మకమే నమ్మకమే. ఎప్పుడు నా వీడియోలోనే ఎప్పుడు పదే పసాలు చెప్తాను, ఎందుకంటే అందరినీ చూస్తాను.
అవును.
ఏమండి ముడుపు కడితే కోరిక తీరుతుందా అని అడిగారు అనుకోండి, అయిపోయింది.
తీరుతుందా? అవును.
ఇంకా సంశయాత్మ వినశ్యతి, అక్కడ నీకు సందేహం ఉంటే ఇంకేముందండి.
హుహు. అవును.
అలాగా నమ్మకంతో చెయ్యాలి అద్భుతంగా.
హ్మ్. ఆ!
ఇది ఒకటి.
ఆ!
తర్వాత ఓం వరాహాయ ధరణ్యుద్ధారణాయ నమః. ఇది స్కాంద పురాణంలో వైష్ణవ ఖండంలో చెప్పబడింది.
హ్మ్.
ఇది రోజుకి నూట ఎనిమిది సార్లు, ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి.
ఇంతకీ ఎవరు చేయాలండి? ఇంటి యజమానియా?
ఎవరు యజమానే చేసుకోవాలి, ఇంటి యజమాని.
భార్యానా? ఆహా!
ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు చేయడం మంచిది.
ఆ!
ఆవిడ చేస్తుందిలే అని ఈయన ఆఫీస్కి వెళ్ళిపోకుండా ఈయన కూడా దృష్టి పెట్టి చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి?
ఆ!
ఇప్పుడు ఇద్దరికి వీళ్ళిద్దరు భార్యాభర్తలు కలిపి ఒక స్థలం కొనాలన్నా ఇల్లు కొనాలన్నా దానికి ముందు కావాల్సింది వాళ్ళ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లలకి యోగం ఉందంటే వీళ్ళు కొంటారు.
హ్మ్. అవును. ఆహా!
నలుగురు జాతకాలు, నలుగురు కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలకి యోగం లేకపోతే వీళ్ళు వీళ్ళు దానికి దరిచేరలేరు.
హ్మ్. హ్మ్. హుహుహు.
అర్థమైందా? వాడి వాడి పిల్లాడికి సొంత ఇంట్లో ఉండాలనే యోగం ఉందనుకోండి, వీళ్ళకి యోగం లేకపోయినా స్వామి ఇప్పిస్తాడు, వాడి ద్వారా వీళ్ళకి ఇప్పిస్తారు.
ఆ! హ్మ్. ఓహ్!
అలాగా యోగాలు ఉన్నాయా లేవా అనే విషయం పక్కన పెట్టగలిగితే ఇంటి యజమానులు కాబట్టి భార్యాభర్తలు మాత్రం భూవరాహ స్తోత్రము, అదే ఇప్పుడు నేను చెప్పినటువంటి చిన్న మంత్రం రోజుకి నూట ఎనిమిది సార్లు నమ్మకంగా చేస్తే
పక్కన. హ్మ్. హ్మ్.
నేను చెప్పగలను, ఈ మీ వేదిక ద్వారా విజిత గారి ద్వారా ఇది బయటకు వచ్చింది కాబట్టి మీకు నాకు స్వామివారి ద్వారా కృతజ్ఞతలు అందరూ తెలియజేస్తారు. వాళ్ళు రావక్కల్లా, అక్కడే తెలియజే వాళ్ళే మా విజిత గారి ద్వారా ఇలాగ రామకిషోర్ గారి ద్వారా వచ్చిందని.
అంతే.
ఎందుకు ఈ మాటల పేర్లు ఎందుకు ప్రస్తావన చేస్తానంటే అంత గుర్తు పెట్టుకుంటారు వాళ్ళు.
అవును. అవును.
స్వామివారు వాళ్ళకి తప్పకుండా అవకాశం ఇస్తారు. నేను కూడా అందులో సాక్ష్యమే, నేను అది అనుభవించాను. అదమ్మా.
నిజంగా అంటే నేను వింటుంటాను, మీ స్టేటస్లో కూడా చూస్తుంటాను చాలా మంది భక్తులు మాట్లాడుతున్న విషయాలు. నిజంగా ఇప్పుడు మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పారు, ఒకరు అలా ఇట్లా వచ్చి కలిశారు అని చెప్పి. ఇలాంటివి నేను ఎన్నో విన్నాను మీ స్టేటస్లలో భక్తులు మాట్లాడుతున్నవి ఇవన్నీ కూడా. కాబట్టి సరే, ప్రేక్షకులకు అది తెలియకపోయినా నాకు తెలుసు, నేను మీరు చెప్పినంత నమ్మకంగా నేను చెప్పగలను, చెప్తాను కూడా, అవుతుంది ఖచ్చితంగా.
అవుతుందమ్మా, అయ్యి తీరుతుందమ్మా.
అవును, సంతోషం అండి మొత్తానికి.
అంతే.
అంటే ఏదైనా సరే అనుకుంటే ఇవాళ కాకపోతే రేపైనా చేయగలమేమో అనుకుంటారు, కానీ పిల్లల పెళ్ళిళ్ళ విషయానికి, ఇంటి ఇల్లు కొనుక్కోవడం విషయానికి వచ్చేసరికి చాలా కుంగిపోతారు, అనుకున్న టైంకి అవ్వకుండా ఆలస్యం అవుతుంటే. అటువంటి వాళ్ళందరికీ నిజంగా నోట్లో చక్కెర పోసినంత మంచి పెళ్లి చేసి చూడు, అవును అవును.
ఇల్లు కట్టి చూడు, అందరూ పెద్దలు చెప్పేదే కదా. తప్పకుండా లోకంలో అందరూ ఇల్లు కట్టి చూస్తారు ఇది పాటించిన వాళ్ళు, నాకు ఆ నమ్మకం ఉంది.
చాలా మంది ఇబ్బంది పడుతున్న ఒక పెద్ద సమస్య ఏమైనా ఉంది అని అంటే అది అప్పులు. అవసరం అంటే ఏదో అంటే ఇంతకుముందు పూ కాలాల్లో మనం చూస్తే పూర్వము ఏదో పిల్ల పెళ్లి చేయడానికో ఏదైనా ఇల్లు కడుతుంటేనో కొంచెం ధనం సహాయంగా అడిగి తీసుకోవటాలే తప్ప అప్పులు అనేది మనం ఎక్కువ చూడలే. ఏదున్నా డబ్బుతో కాకుండా ఇచ్చిపుచ్చుకోవడాలు ఎక్కువగా ఉండేది విధానం. ఇప్పుడు చూస్తే కనీస అవసరాలకు కూడా అప్పు చేసే పరిస్థితులు మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి, అనుభవిస్తున్నారు చాలామంది. కొంతమంది ఎట్లా అంటే వడ్డీలు కడుతూ అసలు అలాగే ఉండిపోయి ఇబ్బంది పడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. నిజం చెప్పాలంటే అసలు ఈ రుణం అనేది ఒక పెద్ద పెనుభూతం. దీని నుంచి విముక్తి పొందాలంటే ఏదైనా మార్గం ఉంటే వివరించండి.
అంటే ఫస్ట్ ఈ ఈ రుణ విమోచనం కోసం ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ దీంట్లో ఎక్కువ ఉన్నది యుక్త వయసు వాళ్ళే, యూత్. వీళ్ళు ఏంటంటే ఓపెన్గా నేను చెప్పేస్తున్నాను ఉన్నదన్నట్టుగా, లగ్జరీకి అలవాటు పడిపోయి ఆ యాప్ల్లోనో లేదంటే క్రెడిట్ కార్డుల్లోనో లోన్ యాప్స్లోనో తీసుకోవడం జరుగుతుంది. తర్వాత దాని యొక్క ఇంట్రెస్ట్ల వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫస్ట్ ఏంటంటే ఆలోచించవలసిన విషయం ఏంటంటే, నేను ఇది తీసుకునేదానికి ఇది నాకు నిజంగా ఈ డబ్బు అవసరమా అనేది ఆలోచించుకుని అక్కడ ఆనకట్ట వేసుకోవాలి మొదట. సరే, అయ్యిందేదో అయ్యింది, బాధ్యతగా అప్పు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఆ!
బాధ్యతగా ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు వివాహం కోసము, గృహం కోసము ఇలా ఉంటాయి.
అవును.
సరే, ఏదైనా మన ఋషులు ప్రతి దానికి కూడా మనకి పరిహారాలు ఇవ్వడం జరిగింది.
ఆ!
అలాగే నాకు బాగా ఫ ఫలితం వచ్చి భక్తులు నాకు వచ్చి నన్ను కలిసి చెప్పిన విషయమే రెమెడీ నేను చెప్తాను.
హ్మ్.
అదే అంగారక రుణ విమోచక స్తోత్రం.
ఆ!
అంటే జాతకంలో ఈ అప్పులు ఉన్న అప్పులు తీర్చాలన్నా, వెళ్ళిపో బయట ఉన్న డబ్బు రావడానికి ఎంతోమంది చాలామంది ఎదురు చూస్తుంటారు.
హ్మ్. అవును.
సో బయట బ్లాక్ అయి అయిపోయింది, అది రావాలన్నా దీనికి అంగారక రుణ విమోచక స్తోత్రం అనేది చాలా చాలా శక్తివంతమైంది.
హ్మ్. హ్మ్.
లాకర్లో, I mean gold లోన్లో ఉండిపోయి, గోల్డ్ ఉండిపోయింది, ఆర్నమెంట్స్.
అవును. అవును. హ్మ్.
తర్వాత తెలిసిన వాళ్ళకి బంగారం తాకట్టు పెట్టుకోవడానికి ఇచ్చాను, వాళ్ళు చాలా క్లోజే, కాకపోతే తిరిగి ఇవ్వలేదు.
హ్మ్. ఆ!
ఇటువంటివి అయితే నేను వివిధ రకాలు వివిధ రకాలు నేను వింటూ ఉంటాను.
అవును.
పాపం వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
దీని దీని అన్నింటికి జాతకంలో, మనిషి జాతకంలో అంగారకుడు అంటే కుజుడు దీనికి కొంచెం కారణం.
చు ఆహాహా!
కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారే నేరుగా ఉపదేశం చేసినటువంటి స్తోత్రం ఈ అంగారక రుణ విమోచక స్తోత్రం.
హ్మ్. ఆహా!
ఆ స్తోత్రం స్టార్టింగ్లోనే స్కంద ఉవాచ అని ఉంటుందంటే సుబ్రహ్మణ్య స్వామి వారే చెప్పారు ఈ విధంగా చేయాలి అని.
హుహుహు. హ్మ్. ఓకే.
సో ఏదైతే అంగారక రుణ విమోచక స్తోత్రం ఉందో అది ఎవ్రీడే రోజుకి ఏడు సార్లు చదవాలి.
ఓహో!
ప్రతిరోజు ఏడు సార్లు చదవాలి.
ఆ!
ఎందుకంటే కుజుడి యొక్క సంఖ్య ఏడు, అంగారకుడి సంఖ్య ఏడు.
హుహుహుహు. హ్మ్.
ఏడు సార్లు చదవాలి. విపరీతమైన ఎప్పుడు మనం అనుకున్నట్టే నమ్మకంతో చదివి ఆ స్తోత్రం ఆఖరిలో అర్ఘ్యమంత్రం ఒకటి ఉంటుంది.
అంతే. ఆ!
ఆ అర్ఘ్యమంత్రాన్ని పక్కన ఆ స్తోత్రాన్ని ఏమైనా ప్రింట్ తీసుకుని పక్కన పెట్టుకుని మొబైల్ అయినా నీళ్ళు ఇలా తీసుకుని చేత్తో పట్టుకుని ఆ అర్ఘ్య మంత్రాన్ని చదువుతూ ఇంకొక పాత్రలోకి నీళ్లు విడిచిపెట్టచ్చు.
హ్మ్. ఓహోహో!
విడిచిపెట్టి ఆ దాన్ని తీసుకుని తులసి మొక్కకో పచ్చటి మొక్కల్లోనో ఆఖరిలో వేయచ్చు. ఏడు సార్లు చదవమన్నాను కదండి.
ఆ!
ఒకసారి చదివిన తర్వాత ఆ ఆ స్తోత్రం అయిపోయేటప్పుడు అర్ఘ్యం ఇవ్వాలి. మళ్ళీ శుభ్రంగా ఒక వస్త్రం పెట్టుకుని చేతి తుడుచుకుని మళ్ళీ ఈ చేత పట్టుకుని మళ్ళీ మొత్తం చదవాలి. మళ్ళీ ఆఖరిలో అర్ఘ్యం ఇలా ఒకసారి చదువుతూ అర్ఘ్యమంత్రం చెప్పి అర్ఘ్యాన్ని విడిచిపెట్టి అలా ఏడు సార్లు చదవాలి.
హ్మ్.
ఏడు సార్లు అర్ఘ్యం విడిచిపెట్టాలి.
ఆహాహా!
అయిపోయిన తర్వాత ఆ నీళ్లు తీసుకొచ్చి పచ్చటి మొక్కల్లో వేయాలి.
హ్మ్.
ఇది ఇరవై ఏడు రోజులు చేయాలి.
హ్మ్.
ఇరవై ఏడు రోజులు. అంతకన్నా ఎక్కువ రోజు నేను చేస్తాను అంటే మంచిదే.
ఆ!
ఒకటి చెప్తున్నా, ఇది చేస్తే అప్పులు తీరిపోతాయా అంటే తీరవు.
హ్మ్.
ఓపెన్గా చెప్పేస్తున్నా, టు బి ఫ్రాంక్.
మరి ఎందుకండి చేయడం?
ఇది చేస్తే అప్పులు తీరిపోతాయా అంటే ఇది ఒకటి చేస్తే కుదరదు.
ఆహా!
ఆయన మనం ఇది చేస్తూ అప్పులు తీరే మార్గం ఏంటి అనేది మనం ఆలోచన మొదలు పెడితే ఇది చేసాం కదా, ఆయన ఆలోచన వీడు మొదలు పెట్టాడురా, ఈ రూట్ వాడికి ఇద్దాం అని చెప్పి ఆ రూట్లో తీసుకెళ్ళి ఏదో ఒక దారి చూపించి అప్పులన్నీ తీరుస్తాడు స్వామి.
హ్మ్. హ్మ్. చు హ్మ్.
కాబట్టి ఇది చేస్తూ చేస్తూ మనం అప్పులు తీర్చే మార్గాన్ని కూడా మనం మానవ ప్రయత్నం లేనిదే దైవ ప్రయత్నం ఏం చేయదు, అంతేనా కదా?
అంతే. అంతే.
కాబట్టి ఇది మనం చదువుకుంటూ ప్రతిరోజు ఇది దీక్షగా పూని చేస్తూ మనం బ్యాంకులో ఉన్న బంగారం ఏ విధంగా రా రాబట్టాలి.
హ్మ్. హ్మ్.
మంగళవారం ప్రతి మంగళవారం నాడు అప్పు ఎవరికైనా ఉన్నాం అనుకో, వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టిన ప్రతి మంగళవారం వెయ్యి రూపాయలైనా ఐదు వందలైనా ఎంత కుదిరితే అంత.
ఓహో!
మంగళవారం కనుక మనం మన మనకి రావాల్సిన డబ్బులకు సంబంధించిన వాడు ఒరే ఒక వెయ్యి రూపాయలైనా ఎవరా అని వాడి దగ్గర తీసుకున్నా, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి వెయ్యి రూపాయలు కట్టినా తొందరగా క్లియర్ అవుతాయి, అన్నీ క్లియర్ అవుతాయి, రావాల్సినవి కూడా తొందరగా వస్తాయి.
హ్మ్. వచ్చేస్తాయి. ఆ!
ఇది కేవలం అప్పులు తీరడం కోసమే కాదు, అప్పులు ఇచ్చి మళ్ళీ బయట నుంచి రావాలి అని అనుకున్నా కూడా చాలా సమస్య ఉంది కదా.
హ్మ్. అవును.
సో వాళ్ళకి కూడా ఇది ఇది చేస్తే నేను అన్నట్టు మంగళవారం నాడు ఎంతో కొంత ఇవ్వమని పద్ధతిగా పొలైట్గా అడిగి నెమ్మదిగా తీసుకోగలిగితే వాడి దగ్గర నుంచి మిగిలిన డబ్బులు అవే వస్తాయి, కొంచెం సమయం పెట్టినా.
హ్మ్. అంతే.
బంగారం గోల్డ్ లోన్లో ఉంది, మంగళవారం ఇది చేస్తూ చేస్తూ మంగళవారం కొంచెం వెళ్ళి కట్టండి, మొత్తం కట్టిస్తాడు స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో నిదర్శనాలు నాకున్నాయి. నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్లో, అంటే పర్సనల్గా మనం చెప్పుకోలేం కదా, ఆ మెసేజ్లు నేను ఇది చేశాను, నేను గోల్డ్ లోన్లో ద్వారా విడిపించుకున్నాను అంటే స్వామి వచ్చేసి ఇలా ఇచ్చేస్తాడని కాదు కదా.
ఆ! హ్మ్.
మనం ఇది చేసిన తర్వాత ఈ ప్రయత్నం చేస్తూ చిన్న మానవ ప్రయత్నం చేసినా వెనకాతల నుంచి ఫుల్ ఫోర్స్ ఇది చేయడం వల్ల, ఈ దీక్ష చేయడం వల్ల ఇస్తాడు.
అవును. అవును. అంటే రాత్రికి రాత్రి అద్భుతాలు జరి జరిగిపోవాలి అన్న ఆలోచన మూర్ఖత్వం ఉండొద్దు.
ఉండు ఉండు
ఖచ్చితంగా మనం ఏదన్నా ముందడుగు ఎయ్యాలి. ఆ బద్ధకాన్ని వదిలిపెట్టో, ఆలోచనను వదిలిపెట్టో అప్పుడు స్వామి సహాయం చేస్తాడు.
అంతే. తప్పకుండా అంగారక రుణ విమోచక స్తోత్రం అనేది అర్ఘ్యపూర్వకంగా రోజుకి ఏడు సార్లు చొప్పున నమ్మకంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అతి తొందరలో రుణ విమోచన అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది చాలామంది చాలా రకాల రుణాలు రుణం పడిపోయి ఉండిపోతారు.
అవును.
ఎందుకంటే నేను చాలామంది నేను వింటున్నాను, మీరు అడిగిన ప్రశ్న కూడా అంతే.
హ్మ్.
అయితే డబ్బు ఖర్చు పెట్టక్కర్లేదమ్మా ఇది, అవునా కదా?
అవును. అవును. అవును.
డబ్బు మన దగ్గర ఆల్రెడీ డబ్బులు లేవు, ఆ వ్యక్తి దగ్గర డబ్బులు లేవు, కొంచెం రుణ బాధలతో ఉన్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ కానీ శరీరాన్నైనా కొంచెం ఖర్చు పెట్టాలి, మనసునైనా కొంచెం ఖర్చు పెట్టాలి.
అంతే గదా!
అది కూడా ఖర్చు పెట్టలేనంటే ఎవరు ఏం చేయలేరు కదా!
అవును.
సో ఆ!
ఆశించడం గూడా వృధా. <chuckles>
కాబట్టి తప్పకుండా డబ్బు కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. కాబట్టి ఇది గనక ఫాలో అయ్యి చేస్తే రిజల్ట్స్ అన్నీ చాలా మంచిగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
నెమ్మది నెమ్మదిగా అప్పులు తీరే మార్గాన్ని సుగమం చేసి టకటక టకటక అప్పులు తీరుస్తారు. ద తద్వారా ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఉద్యోగంలో ఉన్నత అధికారం రావడమో, జీతం పెరగడమో, ఏదో ఎనీథింగ్ అండి, ఏదైనా జరగచ్చండి.
హ్మ్.
ఎప్పటి నుంచో ఎవరి నుంచో రావాల్సిన ఆస్తి కలిసి రావచ్చండి. మార్గం అనవసరం, మంచి మార్గాన్ని ధర్మ మార్గాన్ని ద్వారానే ఇది అప్పులు అనేవి తీరడం అనేది జరుగుతుంది.
హ్మ్. అంతే.
వస్తాయి, తీరుస్తారు.
హ్మ్.
నమ్మకంగా ఆచరించడమే ప్రధానము.
ఇప్పుడు బావుంది. అంటే ఆహ్, ఇప్పుడు ఈ అప్పులు అనంటే అందరికీ అవుతున్నాయి. కానీ ఎక్కువగా అప్పులు అనేసరికి రైతులు గుర్తొస్తారు.
అవును.
ఖచ్చితంగా పెట్టుబడి పెట్టడము, పంట చేతికొస్తే తీరుస్తారు.
అవును.
లేదు అనంటే అది మిగిలిపోతుంది.
అవును. అవును.
మరి వాళ్ళు చదువుకున్న వాళ్ళే ఉంటారా అంటే అందరూ ఉండరు.
ఉండరు.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అంగారక రుణ విమోచక స్తోత్రం అనేది మామూలుగా ఇప్పుడు చదువు రాకపోయినా ప్రతి ఒక్కళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ అనేది కామన్ అయింది.
ఆ!
ఒరే ఇది ఎలా నొక్కాలరా, ఒరే యూట్యూబ్ ఎలా చేయాలరా అని అడుగుతున్నారు.
హ్మ్.
వాళ్ళు శుభ్రంగా యూట్యూబ్లో నేను చూశాను, మీరు అన్నట్టు ప్లే చేసి అలా పెట్టుకుని పని చేసుకుంటున్నారు పాటలని అందులోనూ మిగిలిన ఈ యాప్ల్లో.
హా! అవును. హ్మ్.
అలాగే అంగారక రుణ విమోచక స్తోత్రం చదివి ఉన్నది వాళ్ళు ప్లే చేసుకోవచ్చు.
హ్మ్. కానీ మీరన్నట్టు మనం ఏదో రకంగా శ్రమ పడాలి పని చేయడానికి.
పడాలి. అవును.
ఇప్పుడు స్వామివారికి సంబంధించి మన ఆయన మనకు అనుకున్నది ఇవ్వాలనంటే మనం కూడా అంతే కష్టపడాలి. అంటే ఒక రకంగా చదువుతున్నామంటే మనం చేస్తున్నాం ఒక పని.
అవును. చేస్తా. అవును.
మరి వాళ్ళు చదవటం అనే పని చెయ్యట్లేరు కాబట్టి ఫలితం అంతే ఉంటుందా?
ఆ ఫలితం అంత ఉండకపోవచ్చు, కానీ ఫలితం ఉంటుంది.
ఆ! ఓకే.
కొంచెం శాతం తగ్గచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ప్లే చేసుకుని అది వింటూ తృప్తిగా మనస్ఫూర్తిగా వింటూ అర్ఘ్య ప్రదానం దగ్గర అర్ఘ్యం దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు అర్ఘ్యం ఇవ్వచ్చు కదా, అది ఫుల్ ఫలితం వస్తుంది.
హ్మ్. అవును. ఆ!
ఒకటి.
హ్మ్.
రెండు, మనసు ఎప్పుడు కూడా అమ్మా ఏది మనం ఏది దాన్ని పట్టుకోమంటే అది పట్టుకుంటుంది, వదలదు.
హ్మ్.
ఇప్పుడు ఒక శ్లోకాన్ని నేను మీకు ఇచ్చి మీరు ఆ శ్లోకాన్ని రోజు చదవండి అని అనుకో, ఒక పది రోజుల తర్వాత పది రోజులే మీరు చూసి చదువుతారు, పదకొండో రోజు మీకు వచ్చేస్తుంది.
ఆ! నోటెడ్.
అలాగా ఈ రుణ విమోచక అంగారక స్తోత్రం కూడా చదువురాని వాళ్ళు కూడా వింటూ గనక ఉంటే వింటూ ఉంటే అంటే వాళ్ళకి ఇంక చదువు రాదు కాబట్టి పేపర్ పక్కన పెట్టేయండి, వింటూ ఉన్నారు, నెల రోజులు విన్నారు, తర్వాత నోటికి వాళ్ళే చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్. అవసరం లేదు. ఆ! హ్మ్. నిజం.
ఉదాహరణకి అంటే మీకు ఈ ఉదాహరణ చెప్తే చదువురాని వాళ్ళైనా అందరూ బాగా పట్టుకుంటారు.
ఉమ్,
పాట ఉందమ్మా, ఏదో సినిమా పాట. ఆ సినిమా పాట ఎక్కడైనా లిరిక్స్ ఎవరైనా చూస్తారా?
చూడరు. రెండు మూడు సార్లు వింటే.
చూడరు కాదు కదా. పాట పాట పెట్టుకుంటారు ఇంట్లో, టీవీలో పెడతారు, ఆ పాటలన్నీ వింటూ ఉంటారు.
అవును.
చిన్నపిల్లాడి దగ్గర నుంచి ముసలావిడ దగ్గర నుంచి వరకు కూడా.
అవును. అవును.
మరి ఆ పాట ఎందుకు ఎక్కుతుంది? ఆ పాట పదిసార్లు ఆ పాట వైరల్ అయిందండి, ఆ పాట చాలా బాగుందండి అంటారు.
అదే పనిగా
అంటే అది పదిసార్లు వినేటప్పటికి ఏమైంది? పాట పాడేస్తాడు చిన్నపిల్లాడు.
అవును అవును.
ఏమిటండి చరణాలు పల్లవి అన్నీ పాడేస్తాడు.
అవును.
వాడికి ఇంకా బుక్ అక్కర్లేదు, ఏమక్కర్లేదు. అంటే వాడి అపారమైన దృష్టికోణాన్ని తీసుకెళ్ళి ఆ పాట మీద బాగా పెట్టాడు.
నిజం.
ఇంత పిల్లాడు నేను చూస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు కదా.
అవును.
అంటే ఆ దృష్టి. ఇప్పుడు చదువురాని వాళ్ళు కూడా అదే విధంగా ఉ- ఉదాహరణ తీసుకుని అది వింటూ వెళితే మాత్రం నెల రోజులకి అది పెద్దదేమీ కాదు.
ఉమ్,
చదివి వినిపించడం కొంచెం నాకు ఇప్పుడు కష్టం అవ్వచ్చు నాకున్న ఇప్పుడు పరిస్థితుల వల్ల. కానీ నా వీడియోల్లో నేను ఆల్రెడీ చదివి వినిపించాను కూడా, ఎలా చేయాలో కూడా చెప్పాను. సో అది ఆ, ప్రశాంతంగా అది పెట్టుకుని వింటే బాగా పెద్దదేం కాదు. ప్రతిరోజు ఏడు సార్లు వింటే ఇంకే రాకుండా ఎలా ఉంటుందమ్మా?
అంతే. మీరు అన్నట్టు పది రోజులు కూడా అవసరం లేదేమో.
పది రోజులకి డెబ్బై సార్లు అవుతుంది.
<laughs> అంతే.
వచ్చేస్తుంది, వచ్చే- తప్పకుండా వస్తుంది.
వచ్చేస్తుంది.
పెద్ద పెద్ద పదాలు ఏమి కాదు, దాని అర్థం తెలియకపోయినా స్వామి వీడికి వీడి అర్థం తెలియకపోయినా, వీడు చదవడం రాకపోయినా, వీడి ప్రయత్నం చూసే చూసావా, వీడి ప్రయత్నం చేస్తున్నాడు చూసావా, వీడికి మనం సహాయపడిపోతే ఎలాగా అనుకుంటారు.
అవును. అవును. ఉమ్.
ఖచ్చితంగా మంచి జరుగుతుందమ్మా.
సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళానంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.